శ్రీకాకుళం రూరల్ మండలం అరసవెల్లి కాజీపేట గ్రామాలలో నిర్వహించనున్న సిరిమాను ఉత్సవాల్లో భాగంగా అంకురార్పణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గొండు శంకర్రావు మంగళవారం ప్రారంభించారు సిరిమానుకు కుంకుమ తిలకం దిద్ది దీవెనలో అందుకున్న ఆయన వచ్చే ఏడాది ఏప్రిల్ నెలలో జరిగే సిరిమాను పండుగను వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని గ్రామస్తుల సహకారం ఉందని తెలిపారు గ్రామాల్లో రెండు కూడా ప్రతి అంగరంగం వైదొండి సినిమాను పండుగ జరుపుకోవడం ఇక్కడ సాంప్రదాయం ఏదైతే మన సనాతన ధర్మం సంస్కృతి సాంప్రదాయాలను చేయడాని కోసం ఈ కార్యక్రమాలు అమ్మ తల్లి ఎప్పుడు కూడా పూజించుకోవడం అమ్మవారికి దాంట్లో భాగంగా ఈరోజు సినిమానోత్సవ కార్యక్రమం ఈరోజు అంకురార్పుణు చెట్టుకి ఈరోజు గుర్తు పెట్టి ఈరోజు ప్రారంభం జరిగింది రేపు ఏప్రిల్లో ఈ పండుగ మహోత్సవం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము జరుగుతున్న దాదాపు ఆరు వేల మంది బైదీలకు మహిళలు వచ్చి మేము పోరాటం చూసినట్టు దర్శించుకున్నారు తప్పకుండా మిగతా ఈ రెండు మూడు నెలల్లో కూడా ఇంకా కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ప్రభుత్వం తరఫున మేము ఏర్పాటు చేసి ఎటువంటి కాస్ట్ కానీ ఏ ఎటువంటి అవాంఛనీయ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి బాధ్యత మేము ప్రభుత్వం తరఫున చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరొకసారి ఈ పండగ మహోత్సవం సందర్భంగా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా నేను పూర్తి హృదయపూర్వక శుభాకాంక్షల్లో అభినందరూ తెలియజేసుకుంటూ నమస్కారం